చేరుకొని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేర శుభాభినందనాలు. కొద్ది నిమిషాలు వాక్య భాగాన్ని చదువుకున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనాలు.
మీలో ప్రతివాడును తన సొంత కార్యములు మాత్రమే గాక ఇతర కార్యములు కూడా చూడవలెను.
మీలో ప్రతివాడును
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండుడి.
ఏంటంట, మీలో ప్రతివాడును అన్నాడా? ఎవరో ఒకళ్ళు అన్నాడా?
ప్రతివాడు.
మరి ప్రతివారు అంటే మనం కూడా వస్తాంగా. ప్రతివారు కూడా ఏం చేయాలంట? తమ సొంత కార్యములను మాత్రమే గాక, మరి మీ ఇల్లు ఊడ్చుకుంటున్నారు, మీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నారు, మీ సొంత కార్యక్రమం అది. మరి ఇతర కార్యక్రమం మందిరం క్లీన్ చేయటం. మీ కార్యములనే కాక ఏమండి ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. దేవుడి మనసు ఏంటంటే ఇప్పుడు ఇతరుల కార్యాలు కూడా చేసే మనసు. హల్లెలూయా. మరి మనకే మనసు ఉంది? మనకే మనసు ఉంది? ఇతర కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నావా? హృదయం తెరవబడుతూ ఉందా? వాక్యంలో ఏం చెప్తున్నాడంటే దేవుడు ఇతరులకు మనం సహాయం చేసేవారిగా ఉండాలి. చూడండి, దేవుని ప్రేమలో ఆది కాండము 18వ అధ్యాయము 1వ వచనం, 18:1 ఆది కాండం. ఇక్కడ దేవుడి వాక్యాన్ని వింటున్న ప్రియబిడ్డలారా, మరియు
మమ్రే దగ్గరున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిలి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నా మీదనున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నీ కటాక్షము నా మీదనున్న ఎడల
నేను కొంచెం నీళ్లు
తెప్పించెదను,
దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెం ఆహారము తెచ్చెదను, మీ ప్రాణములను
కొంచెము ఆహారము తెచ్చెదను, బలపరుచుకొనుడి,
తరువాత మీరు ఇది
వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనను వారు నీవు చెప్పినట్లు చేయమనగా.
నీవు చెప్పినట్లు చేయమనగా.
ఎవరండి వచ్చింది? దేవదూతలు వచ్చి. ఎవరికి కనపడ్డారు? అక్కడ మనుషులు లేరండి ఇంకా. మరి మిగతా వాళ్ళకి ఎందుకు కనపడలా?
మిగతా వాళ్ళకి ఎందుకు కనపడలేదండి? అబ్రహాంకి ఎందుకు కనపడ్డారు? దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా చేశాడు. అనేక జనములకు నిన్ను తండ్రిగా చేసేదనని దేవుడు వాగ్దానం. అంటే విశ్వాసం కలిగిన వారందరికీ కూడా నీవు తండ్రిగా ఉంటావు అనేది వాగ్దానం. ఇప్పుడు ఆ వాగ్దానం నెరవేర్చబడాలి అని అంటే కొడుకు కావాలి, కుమారుడు కావాలి. ఆ కుమారుడు పుట్టడానికి ముందు ఈ యొక్క దర్శనము కలుగుతుంది, ఆ తర్వాత కూడా కలుగుతుంది మళ్ళా. ఇది మొదట్లో. తర్వాత ఎప్పుడు కలిగిందండి? 25వ సంవత్సరంలో కలిగింది మళ్ళా. అంటే 24లో కలిగింది, 25వ సంవత్సరానికి పిల్లలు పుట్టారు. అప్పుడు కూడా మళ్ళీ దేవదూతలు వచ్చాయి. ప్రియులారా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దేవదూతలు వస్తే ఆతిథ్యం చేస్తా ఉన్నాడు. తన చుట్టాలు వచ్చినా చేస్తాడు, దేవుడు తరఫున వచ్చినటువంటి దూతలకి కూడా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తున్నా, నువ్వు రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు తెలియదు. నువ్వు రక్షణ పొందిన దగ్గర నుంచి ఎన్నిసార్లు సేవకుడిని నీ ఇంటికి పిలుచుకొని ప్రార్థన చేయించుకొని ఆహారం పెట్టి సంతృప్తి పరిచావో చెప్పు. చెప్పు, ఎన్నిసార్లు పెట్టావు? సేవకుడిని ఇంటికి రండి, ఈరోజు ఈ వారం మా ఇంట్లో భోజనం రండి, అయ్యగారిని పిలిచిన వాళ్ళు ఎంతమంది? అంతా దులపరించుకునే రకమే, ప్రతి వాళ్ళు దులపరించుకునే రకమే. అయ్యా మా గురించి ప్రార్థన చేయ్యా అడిగేవాళ్ళే, మా ఇంటికి రాయ్యా అడిగేవాళ్ళు లేడు. వాయ్, ఎందుకని? ఆతిథ్యం ఇవ్వటం అనేది నీకు కష్టంగా ఉందా? బాధగా ఉందా? ప్రేమించలేకపోతున్నావా సేవకుణ్ణి? ఇప్పుడు వచ్చింది దేవుడు కాదు, దూతే, దూతలే వచ్చింది, అసిస్టెంట్లు. బైబిల్ ప్రకారము సేవకులు కూడా దేవుని దూతలు అని రాయబడింది బైబిల్లో. దేవుని దూతలు సేవకులు. కాబట్టి దేవుని యొక్క వర్తమానమును అబ్రహాముకు తేవడానికి ఆ రోజు ప్రవక్తలు లేరు, కాబట్టి దూతలే వచ్చేసాయి డైరెక్ట్గా. ఈరోజు మీకు వర్తమానం చెప్పడానికి దేవుడు కొంతమందిని లేపాడు. మీరు పోయి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అని చెప్పి లేపాడు. ఆ రోజు ఎవరు పడితే వాళ్ళు సేవ చేయడానికి వీల్లేదు, ఎవరు పడితే వాడు యాజకుడు అవడానికి వీల్లేదు, లేవీలు తప్ప.
ఈరోజు అది లేదు. ఈరోజు లేవి వంశంలో పుట్టావా నువ్వు అని అడగరు. క్రీస్తు రక్తంలో కడగబడ్డావా అని అడుగుతారు. రక్షణ పొందావా అడుగుతారు. నీ పాపములు ఒప్పుకున్నావా అని అడుగుతారు. దేవుడి దగ్గర నుంచి ఏ సూచన క్రియలు నువ్వు పొందుకున్నావు, ఏ దర్శనాలు వచ్చాయి, ఏ కళలు వచ్చాయి అని అడుగుతారు సేవకు రావాలి అని అనుకున్న వాళ్ళకి, విశ్వాసులకు కూడా. మరి ఆ దర్శనం లేనప్పుడు ఆ వ్యక్తి దేవుడి సేవ చేయలేడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, కీర్తన గ్రంథం 23వ కీర్తన 5వ చరణం.
నా శత్రువుల ఎదుట
నా శత్రువుల ఎదుట
నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు.
ఏం చేశాడంట?
శత్రువుల ఎదుట భోజనం.
అదేంటండి శత్రువుల ఎదుట భోజనం ఏంటి? దావీదు రాసుకున్న కీర్తన ఇది. తన శత్రువులు ఆయన్ని తరుముతున్నారు. ఎవరు ఆ శత్రువు ఆయనకి? మామగారే. మామగారే శత్రువు, సౌలు గారే శత్రువు. ఇప్పుడు ఎవరిని చేసుకున్నాడు? వాళ్ళ కూతుర్నే చేసుకున్నాడు. ఎవరింట భోజనం చేసేవాడు అప్పుడు పెళ్లి చేసుకున్న కొత్తలో? మామగారు, ఆ కొడుకైనటువంటి యోనాతాను, వీళ్ళందరూ కూడా, అబ్యాతారు, వీళ్ళందరూ కూడా వచ్చి కూర్చొని తినాలి, భోంచేయాలి, అందరూ కలిసి భోంచేయాలి రాజుగారి దగ్గర. ఎవరయ్యా అతనంటే శత్రువు. చంపడానికి చూశాడు. ఏంటి రాలేదు దావీదు, రాలేదేంటి ఈరోజు, ఏడు వాడు కనపడలేదు అని అడుగుతాడు యోనాతాన్ని. దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, శత్రువు ఎదుట భోజనం అండి, చంపేవాడి ఎదుట భోజనం, ఫిలిష్తీయుల ఎదుట భోజనం చేయించాడు దేవుడు. అలాగే నీకెవరైనా ఒకవేళ శత్రువులు అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకైతే తెలియదు. ఆగర్భ శత్రువులు అంటారు. ఆగర్భ శత్రువులు అంటే పుట్టుకతోడనే కొంతమంది శత్రువులు ఉంటారు, తెలుసా మీకు? దావీదుకి ఆగర్భ శత్రువులే అన్నలు, అన్నలందరూ ఆగర్భ శత్రువులే. ఎందుకంటే ఈ అన్నలంతా పుట్టింది ఇంకొకరికి, దావీదు పుట్టింది ఇంకొకళ్ళకి. కానీ దావీదును కన్నటువంటి భార్య మొదటి భార్య. ఆ తర్వాత యెషైకి పదవి ఉండేది పార్లమెంట్లో. అయితే ఆ పార్లమెంట్లో పదవి ఉండాలి అంటే వాళ్ళ కులస్తులను వాళ్ళ గోత్రికుల వాళ్ళనే చేసుకోవాలి. కాబట్టి నువ్వు ఆ అమ్మాయి నీ గోత్రికురాలు కాదు, ఐగుప్తీరాలు. కాబట్టి ఆ అమ్మాయి కనుక ఉంటే నువ్వు పదవిలో ఉండటానికి లేదు. నువ్వు పదవిలో ఉండాలంటే ఆ అమ్మాయి నీకు భార్యగా ఉండటానికి వీలు లేదని చెప్పేస్తే అప్పుడు ఆమెని వదిలేస్తాడు.
వదిలేసి ఇంకొక అమ్మాయిని చేసుకుంటాడు. ఇప్పుడు పదవిలోనే ఉంటాడు. అయితే ఆ అమ్మాయిని ఎక్కడికో పంపించేలా ఆ ఇంటి నుంచి పంపించాడు. అందుకని ఇప్పుడు మనకి చిన్నిళ్ళు వచ్చినాయి కదా, ఈ చిన్నిళ్ళు అదే. అర్థమవుతుందండి? చిన్నిళ్ళు ఇది ఏమైనా ఒక చోట పెట్టాడు. ఈ రాకపోకలు మామూలుగా ఉన్నాయి, కాకపోతే ఏంటి ఇంట్లో ఉండదు అంతే, ఇక్కడ ఇంట్లో ఉండదు. అయితే ఆ పాత వాసనలు బాగుంటారు కదా, పాపం అబ్రాహం గారికి యెషయా గారికి పాత వాసనలు పోక ఈ యొక్క ఆమెతో పోతే ఆమెకు పుట్టినవాడే ఈ దావీదు. అందుకనే 51వ కీర్తనలో ఒక మాట అతను రాసుకుంటాడు, నేను తల్లి గర్భములోని రాకమునిపే నేను పాపములో పుట్టి తిని అన్నాడు. మరి నిజంగా అతను భర్తగా సమాజానికి భర్త కాదు, సమాజానికి వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉండకూడదు అని నిర్ణయం చేసింది. ఆ సందర్భంలో పుట్టిన కుమారుడు ఇతను. అయితే దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంటే ఇతన్నే ఎన్నుకున్నాడు, ఇతనే రాజుగా ఎన్నుకున్నాడు. నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. మిగతా వాళ్ళంతా కూడా సైన్యంలోనో ఏదో పనులు చేసుకుంటూ ఉన్నారు, కానీ ఇతను గొర్రెలు కాసుకుంటూ దేవుణ్ణి స్తుతించేవాడు. హల్లెలూయా. మరి నువ్వు పని చేసేటప్పుడు ఎప్పుడన్నా దేవుణ్ణి స్తుతించావా? దేవుడు గుర్తొచ్చాడా? నువ్వు ఏమన్నా పాట పాడుతూ ఉంటే స్కూల్లో అయినా సరే, కాలేజీలో అయినా సరే, నువ్వు పనిచేసే చోట అయినా సరే, ఒక క్రిస్టియన్ పాట పాడుతుంటే you are Christian అని అన్నారు ఎవరన్నా? కానీ దావీదుని అన్నాడు దేవుడు, నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, వాడు నన్ను గురించి కీర్తనలు పాడతాడు, నన్ను గురించి ధ్యానం చేస్తాడు, ఏదన్నా విచారణ చేయాలన్నా నా దగ్గరికే వస్తాడు అనేటువంటి నమ్మకం ఒక తండ్రిగా దేవుడికి ఉంది, ఒక కుమారుడిగా దావీదుకుంది. ఇలాంటి పరిస్థితి నీకు ఎప్పుడన్నా కలిగిందా? చేయగలుగుతున్నావా? ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. 19వ అధ్యాయం ఆది కాండంలో 1వ వచనానికి వద్దామండి. ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ
సొదొమ లోతు సొదొమ గమ్మి యొద్ద కూర్చుని ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి,
ఇక్కడ ఇందాక ఎంతమంది అండి? ముగ్గురు. ఇప్పుడు ఎంతమంది అండి? ఇద్దరు. లోతు కూడా నీతిమంతుడు, మంచివాడు. భార్య మంచిది కాదు, కానీ లోతు నీతిమంతుడు అని పేతురు గ్రంథంలో మనకు కనపడుతుంది.
అలాంటి నీతిమంతుడి దగ్గరికి మొదటగా అబ్రాహాము దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత తమ్ముడు కొడుకు అయినటువంటి లోతు దగ్గరికి వచ్చాడు. వచ్చేసి ఆ సొదొమ గొమొర్రాలను పాడు చేయకుండా ఉండటం కోసం వెనకాల ఎవరు ప్రార్థన చేస్తున్నారు చెప్పండి? అబ్రహాము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. లోతు కుటుంబాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సరే చేయి అన్నాడు. 50 మంది, 45 మంది, 40 మంది, 30 మంది, 20 మంది, 10 మంది, పో చేసుకోపో. 10 మంది కూడా లేరు. ఎక్కడ? సొదొమ గొమొర్రాలో నీతిమంతులు. ఇప్పుడు దేవదూతలు వస్తే దేవదూతలను ఇతను కూడా తీసుకెళ్ళి ఆతిథ్యం ఇస్తున్నాడా లేదా? ఇచ్చాడు. ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళు మేము ఇక్కడ రోడ్డు మీద ఉంటామన్నారు. కాదు కాదయ్యా, మా ఇంటికి రండి. అప్పటికే ఇద్దరు పిల్లలకి, ఆడపిల్లలకి ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇంకా పెళ్లి చేయాలి. ఎంగేజ్మెంట్ అయిపోతే అల్లుళ్ళు కూడా ఉన్నారు ఇంట్లోనే, ఇంకా పెళ్ళి కాల. ఇంటికి వచ్చారు, మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో వీళ్ళు వచ్చారు. పురుష సంయోగం అని చదువుతున్నారు మీరు ఇప్పుడు. అంటే మగవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు. ఆ పురుష సంయోగం చేసేవాళ్ళు సొదొమ గొమొర్రాల్లో ఉన్నారు, అంటే పాపం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊరికి కొత్తవాడు ఎవడొచ్చినా, అమ్మాయి వచ్చినా అబ్బాయి వచ్చినా వాళ్ళతోటి వీళ్ళు సుఖించడం అలవాటు చేసుకున్నారు, కొత్త వాళ్ళని, ఊరోళ్ళని కాక. ఇప్పుడు మీ ఊరికి వచ్చిన వాళ్ళతోటి మేము అనుభవించాలి, వాళ్ళని బయటికి తెమ్మన్నాడు. అయ్యా వద్దయ్యా, పని చేయబాకండి అని బతిలాడాడు. ఊరుకోల. నా కూతుర్లు ఉన్నారు కావాలని తీసుకెళ్ళి, ఊరుకోల. ఇంతలోకి దేవదూతలు శక్తితోటి ఆ వచ్చిన మనుషులందరికీ కనుమొబ్బు కలగజేశారు. అంటే కళ్ళు మూసుకుపోయాయి, ద్వారం ఎక్కడుందో కనపడదు. ఆ టైంలో మీరందరూ బయటికి రండి అని చెప్పేసి మరి అల్లుళ్ళు రావన్నారు. భార్య, ఇద్దరు కూతుర్లు, మొత్తం నలుగురు బయటకు వచ్చారు. అయితే ఆశ చావదు ఆడవాళ్ళకి, ఆశ చావదు. ఏమండి, అరే రే రే పెళ్ళికి నేను మర్చిపోయాను, ఆ పెట్టిలో పెట్టేది అది తీద్దామని అనుకున్నాను, మర్చిపోయా, ఇది వేసుకొచ్చా. అబ్బాయి ఎంత ఆశ నీకు. నగ దేనికండి నీకు చెప్పండి? నగ దేనికి నీకు చెప్పండి? చెప్పాలి. గర్వానికి. దేనికి సూచన? చదవండి హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము మొదటి వచనం. 13వ అధ్యాయము మొదటి వచనం.
సహోదర ప్రేమ
ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకటి
ఆతిథ్యము మరొకడు దీని వలన కొందరు ఎరుగకయే దాని వలన దేవతలకు
దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు
దేవ
ఆతిథ్యము చేసి.
చేసి
ఇందాక ఎవరికి చేశాడు అబ్రహాము? లోతు. కాబట్టి వాక్యం ఏం చెబుతుంది? ఆతిథ్యం ఇటు మర్చిపోవద్దు. మీ ఇంటికి దైవ సేవకుడు ఏ ప్రార్థన చేయడానికి వస్తున్నాడు, ఏ బ్లెస్సింగ్ నీ కుటుంబానికి రావడానికి వస్తున్నాడు, ఆతిథ్యం మర్చిపోవద్దు. ఒక సందర్భంలో అనుకుంటారు, ఇక్కడ చిన్న చనిపోయిన రోజులు అనుకుంటారు. దేవుని మత్తయి సువార్త 25:4.
రాజు
అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో
మిక్కిలి అల్పులైన ఒకరికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో.
కనుక, కాబట్టి వేరే వాళ్ళకి మనము బీదవాళ్ళ, వాళ్ళు ఏ కులము ఏ మతము అని చూసి చేయకుండా మనం బాధలో కష్టంలో ఇరుకులో ఉన్న వాళ్ళకి కనుక సహాయం చేస్తే అది ఎవరికి చేసినట్టంట? దేవునికి. హల్లెలూయా, దేవునికే చేసినట్టు. 42వ వచనం చదవండి. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. 42వ వచనంలో చన్నీళ్ళు, మంచినీళ్ళు ఇచ్చినా కూడా దాని ప్రతిఫలం ఉంటుందట. అయ్యా మా ఇంట్లో ఏమి లేదు, అమ్మ మంచినీళ్ళు చాలు, దానికి కూడా ప్రతిఫలం ఉంది తల్లి, వాక్యం చెప్తుంది. కాబట్టి లేవీకాండం 19వ అధ్యాయం 33వ వచనం, మీ దేశమందు పరదేశి నీ మధ్య నివసించుటప్పుడు వానిని బాధపరచకూడదు. పరదేశిని ఎప్పుడు కూడా బాధించకూడదట, కష్టపెట్టకూడదట. 19వ అధ్యాయము 34వ వచనం, మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను.
మీలో పుట్టిన వారి
వాళ్ళు మనవాళ్లే అని ఎంచవలెను. మిన్నువలే వారిని ప్రేమింపవలెను. ఐగుప్తులో మీరు పరదేశులై ఉంటిరి, నేను మీ దేవుడునై యెహోవా.
నేను మీ దేవుడైన
పరదేశికి కూడా నువ్వు ఆతిథ్యం ఇవ్వాలి, వాడు ఎవడో తెలియకపోయినా సరే. సామాన్యంగా అతిథి అంటే ఎవరు చెప్పండి?
చెప్పాలి. తిథి లేని నక్షత్రం చూడకుండా వచ్చేవాడు అతిథి. తిథులు నక్షత్రాలు చూసి వస్తాడు మీ ఇంటికి, వాడు అతిథి. ఒక మాటలో మనం చెప్పాలంటే దేవుని ప్రేమించిన చెప్పా పెట్టకుండా వచ్చేవాడు అతిథి. చెప్పొచ్చేవాడు కాదు, చెప్పా పెట్టకుండా వచ్చేవాడే అతిథి. తిథి నక్షత్రాలు చూడకుండా వచ్చేవాడే అతిథి. వీడు ఏ యొక్క మతానికి చెందినవాడో ఏ కులానికి చెందినవాడో మనకు అనవసరం, వాడు అతిథి. అతిథి సత్కారము చేయుట మరువకూడదు బైబిలు సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క ప్రేమలో మరొక వాక్య భాగంలోనికి మనము వెళదాం. రోమాపత్రిక 12వ అధ్యాయం 13వ వచనం. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. ఎవరితో సహవాసం, ఎవరికి ఆతిథ్యం? పరిశుద్ధులు. పరిశుద్ధులు అంటే ఎవరు? పాపం చేయకుండా ఉన్నవాళ్ళు. పరిశుద్ధులు అంటే ఒకటే గుర్తు, పాపం చేయకుండా ఉన్నవాళ్ళు పరిశుద్ధులు. చూడండి లూకా సువార్త 14:13, 14:13. అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు కనుక
వారికి నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవగు.
నీతిమంతుల పునరుద్ధానమునందు నీకు ప్రత్యుపకారము పొందునని చెప్పాను. ఎప్పుడండి? పునరుద్ధానమందు నీకు ప్రతిఫలం ఉంటుందంట. ఎవరికి? బీదలకు నువ్వు సహాయం చేసినప్పుడు. రోమాపత్రిక 12వ అధ్యాయము 20వ వచనం. కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగే చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయింది. చేయాలా వద్దా? శత్రువుకు కూడా చేయాలా వద్దా? యోబు గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనం. యోబు 29:15. గుడ్డివారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని.
దరిద్రులకు
16వ వచనం. దరిద్రులను తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యములను నేను శ్రద్ధగా విచారించి తిని.
తండ్రిగా ఎరుగని వారి శ్రద్ధగా దుర్మార్గులు.
నేను ఎవరెవరికి హెల్ప్ చేశానో చెప్తా ఉన్నాడు. నీకు హెల్ప్ చేసే గుణం ఉందా? ఉందా? హెల్ప్ చేస్తావా? నీతిగా ఉంటాను. గలతీ పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, 6:6. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమీయవలెను. ఏం చేయాలంట? మరి వాక్యోపదేశం చేసేవాడికి అండి 6 నెలల పచ్చడి, ఎప్పుడుదండి? 6 నెలల పచ్చడి, నిన్న వండుకున్న పలావు, నిన్న వండుకున్న కూర, పచ్చళ్ళు పెడుతున్నారు లేదా మీరు? ఎప్పటిది అది? ఎన్ని నెలలది? తినొచ్చా పచ్చళ్ళు? తినొచ్చా అసలు? బైబిల్లో రాసిందా పచ్చళ్ళ గురించి? ఎక్కడా లేదు. బైబిల్లో లేనిది మనం చేస్తాం. పచ్చళ్ళు తినకూడదు. నిలవ పచ్చళ్ళు తింటే అల్సర్లు వస్తాయి, ఆరోగ్యం పాడైపోద్ది, బీపీ పెరిగిపోద్ది, తినకూడదు. సరే, అది మీ ఇష్టం. అలాగే 10వ వచనం కూడా చదవండి. కాబట్టి సమయము దొరికిన కొలది
కాబట్టి మనకు సహాయం అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి మేలు చేయును.
విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయి. ఎవరికి మేలు చేయాలి? విశ్వాస గృహానికి ఎవరు వస్తారు? విశ్వాసులు వస్తారు, సేవకులు వస్తారు. వాళ్ళకి ఏం చేయాలి?
మేలు.
మేలు చేయి. అపోస్తల కార్యగ్రంథం 4:32. అపోస్తల కార్యగ్రంథం 4:32. విశ్వసించిన వారందరూ ఏకహృదయము ఏకాత్మయు కలవారై ఉండిరి. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏదియు తనది అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా
కలిసి పంచుకున్నారంట. ఒక్క ఆమె ఎందుకు వండాలి? ఒక్క ఆమె ఎందుకు తుడవాలి? ఒక్క ఆమె ఎందుకు కానికియాలంటే అందరు కలిస్తే మరి మందిరం బాగుపడుతుంది కదా, సేవ బాగుపడుతుంది కదా. ఏమండి? దేవుని యొక్క ప్రేమ. 4వ అధ్యాయంలో 34వ వచనం, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటిని వెల తెచ్చి అపోస్తుల పాదం ఎవరికి ఇచ్చారండి?
భూములైనను ఇండ్లనైనను కలిగిన వాటిని అమ్మి, అమ్మిన వాటిని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టు.
దేవుడి సేవ చేసే వాళ్ళకి, దేవుడు పని చేస్తున్న వాళ్ళకి. ఆస్తులే అమ్మేసి ఇచ్చారంట. అమ్మో, దశంభాగం ఇవ్వటానికే తికాణా లేదు, ఇక ఆస్తులా ఎక్కడిస్తాం? మా చర్చిలో ఒక ఆమె మార్తమ్మ అనే ఆమె ఇల్లు అమ్మేస్తే 10 లక్షలు వచ్చింది. ఇంటికి వచ్చింది. అయ్యగారు అంది. ఏమ్మా అన్న. ప్రార్థన చేయండి అంది. దేనికమ్మా అన్న. ఇల్లు అమ్మేశాను అయ్యగారు, 10 లక్షలు వచ్చినాయి. సరే, ఎంత ఇస్తే అంత తీసుకొని ఉండకూడదు నేను ప్రేమలో. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. ఫిలిప్పీ 4:15. ఫిలిప్పీలారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయములోను పుచ్చుకొను విషయములోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకు తెలియను. ఫిలిప్పీలు ఇచ్చినట్టుగా ఎవరూ లేదంట ఏ సంఘం. మనం ఎంత ఇస్తున్నాం? ఆలోచన చేయండి. 16వ వచనం కూడా చదవండి. ఎలయనగా తెస్సలోనికలో కూడా
ఎలయనగా మీరు మా మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయం చేసి
మాటి మాటికి అంటండి, అయ్యగారు అన్నం తిన్నారా, అయ్యగారు కాఫీ తాగారా, అయ్యగారు టిఫిన్ తిన్నారా, అయ్యగారు నీళ్లు పట్టమంటారా, అయ్యగారు వేడి నీళ్ళు పెట్టమంటారా, మాటి మాటికి. వాక్యం చూడండి ఉందో, మాటి మాటికి మీరు అవసరాన్ని తీర్చుటకు సహాయం చేశారు. మరి అసలు కనీసం నెలకొకసారైనా మనం చేస్తున్నాం సహాయం? 4వ అధ్యాయంలోనే 18వ వచనం, నాకు సమస్తమును కలిగి ఉన్నది
సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు
ఎపాఫ్రోదితు వలన
పుచ్చుకొని ఏమీయు తక్కువ
ఏమీయూ తక్కువ లేక ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగం.
అవి సువాసన దేవుని
ఆతిథ్యం ఇవ్వటం ఏంటంట? సహాయం చేయటం ఏంటంట? అదొక దేవునికి ఇష్టమైన కార్యము, అదొక యాగం అన్నాడు. యాగం నిజమంటే యాగం అంటే తెలుసా మీకు? చాలాసేపు కూర్చుంటారు యాగం చేయాలంటే. పొద్దున్న కూర్చుంటే సాయంకాలం దాకా కూడా కూర్చున్న వాళ్ళు లెగవరు, తెలుసా లేదా మీకు? అలాగే అగ్నిగుండం మండుతూనే ఉండాలి, మంత్రాలు చదువుతూనే ఉండాలి. అది ఒక యాగం. మీరు చేసేది కూడా ఒక యాగం. దేవుడికి చేస్తున్నటువంటి ఒక యాగాన్ని మీరు చేస్తూ ఉన్నారు. 19వ వచనం చదవండి. కాగా ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును.
కాగా దేవుడు తన
రోమాపత్రిక 13వ అధ్యాయం 12వ అధ్యాయము 13వ వచనానికి రండి. 12, 13. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. ఎలా చేయాలంట ఆతిథ్యం కూడా? శ్రద్ధగా. అమ్మాయి ఆడ కూర పెట్టాను కానీ అయ్యగారికి పెట్టు, అమ్మాయి గుడ్డు తెచ్చాను కానీ అయ్యగారికి పెట్టు, నువ్వే పోతా ఏమండి? తెలుగు మాట మాట్లాడతా. పేతురు మొదటి గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనం ఎలాగయ్యాలో కూడా చెప్తా ఉంది బైబిల్. ఆతిథ్యం ఇసుక్కుంటూ ఇవ్వకూడదు. ఏమంటే 4:9 సణుగు కొనకుండా ఒకరికి ఒకడు ఆతిథ్యము చేయండి.
ఒకడు
వచ్చిందా? నాకు తెలుసు, వస్తే పోదు, కరెక్ట్గా అన్నం టయానికే వస్తుంది. మా ఆయన కోసమని 4 ముక్కలు పక్కన పెట్టా మంచి. ఇంకేం చేస్తాం ఇప్పుడు? ఆయన అంటున్నాడు పెట్టు పెట్టు పోయిన అంటున్నాడు. మరి అక్కడ ముక్కలు చూస్తేనేమో లేవు, మరి 4 ముక్కలే వేయాలి. మరి మా ఆయనకి ఏంది, ఎలా పెట్టుద్ది? సణుక్కుంటూ గొణుక్కుంటూ ఇప్పుడే రావాలా, దీని మొదనష్టపతి అది ఇదని 100 మాటలు తిడతావా? వస్తుందా దేవుడి యొక్క కృప నీకు వస్తుందా ఇప్పుడు? దీనికి ఒక చిన్న ఉదాహరణ.